వాన మన మంచికే ఈ ఆ రోజు ఉదయం నుంచే వర్షం కురుస్తోంది విశ్వ ఇంకా నిద్రలేవలేదు విశ్వ తెల్లవారింది త్వరగాలే స్కూల్కి ఆలస్యమవుతుంది పైగా వర్షం ఎక్కువవుతోంది అంటూ పిలిచింది లక్ష్మి ఒక పది నిమిషాలు ఆగిలేస్తానమ్మా అంటూ బద్దకంగా జవాబిచ్చాడు విశ్వ పడుకుంటే ఎలా లేచి త్వరగా తయారవ్వు నాన్న నిన్ను స్కూల్ దగ్గర దింపి ఆఫీస్కి వెళ్ళాలి కదా మళ్లీ అందామె కాసేపటికి చిరాకు పడుతూ నిద్రలేచాడా అబ్బాయి గబగబా తయారై వచ్చేటప్పటికీ లక్ష్మి ఇడ్లీ ప్లేటు అందించింది విశ్వ అవి తింటూ ఎంచక్క ఎండాకాలమే హాయి కదమ్మా వానల వల్ల రోడ్ల నిండా నీళ్లు బురద డ్రెస్ షూ అన్నీ తడిసిపోతాయి అన్నాడు ఆ మాటలకు చిన్నగా నవ్వి వానా కాలం ఎంత ముఖ్యమైందో ఎంత అందమైందో నీకు తెలియదు వాన వచ్చే ముందు గాలి మోసుకొచ్చే వాసన ఎంత బాగుంటుందో మబ్బు పట్టిన ఆకాశం గాలికి ఊగే చెట్లు ఆకాశంలో మెరుపులు ఉరుములు వాన తగ్గాక ఆకాశంలో ఏర్పడే హరివిల్లు నా చిన్నప్పుడైతే వాన నీటిలో కాగితపు పడవలు వదులుతూ ఆడుకునేవాళ్లం అసలు వర్షం లేకపోతే మనకు తినడానికి ఆహారం ఎలా పండుతుంది అని వివరించింది లక్ష్మి అంతలోనే వాళ్ల నాన్న రావడంతో విశ్వ మిగతా సంగతులు సాయంత్రం చెబుతాలే ఇక బయలుదేరు అందామె అది నాలుగో తరగతి గది కొంతమంది పిల్లలు ఆలస్యంగా వచ్చారు టీచర్ ఈ వాన వల్లే రావడం ఆలస్యమైంది చిరాగ్గా అన్నాడు కశ్యప్ మిగతా విద్యార్థులు కూడా అవును టీచర్ అంటూ వంతపాడారు వాన విషయంలో మనం చిరాకు పడకూడదు అంటూ వాళ్లమ్మ చెప్పిన విషయాలన్నీ వివరించాడు విశ్వ అది విని పిల్లలంతా భలే భలే టీచర్ మీరు కూడా వాన గురించి చెప్పండి అని అడిగారు సరే వానా కాలం మనకు చాలా ప్రధానమైంది ఎందుకంటే వానల వల్లే మనకు నీళ్లు లభిస్తున్నాయి నీరు అన్ని ప్రాణులకు అవసరమని మీకు తెలుసుకదా తాగడానికే కాదు వాన నీటి వల్లే నదులూ చెరువులు కాలువలు నిండి మన అవసరాలకు ఉపయోగపడుతున్నాయి మరో ముఖ్యమైన సంగతి పంటలు పండాలంటే వానలు సకాలంలో కురవాలి అందుకే రైతులు దానికోసం ఆశగా ఎదురుచూస్తుంటారు వానలు బాగా కురిస్తేనే పంటలు బాగా పండుతాయి అప్పుడే మనకు ఆహార కొరత ఉండదు అని చెప్పారు టీచర్ ఒక్కోసారి పెద్ద వానలు కురిసి పంటలన్నీ మునిగిపోతుంటాయి కదా టీచర్ అన్నాడు సమీర్ అవును ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అలాగే జరుగుతుంది అన్నారు టీచర్ అంతలోనే గంట మోగడంతో టీచర్ వెళ్లిపోయారు కాసేపటికి సోషల్ టీచర్ వచ్చారు పిల్లలంతా టీచర్ మీరు కూడా వర్గానికి సంబంధించిన విషయాలు చెప్పరా అని అడిగారు దాంతో ఆమె మన దేశంలో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదు అవుతుందో చెప్పగలరా అని అడిగారు ఎంత ఆలోచించినా విద్యార్థులు సమాధానం చెప్పలేకపోయారు అప్పుడు సరే నేనే చెబుతాలే అంటూ మేఘాలయ రాజధాని షిల్లాంగ్ దగ్గరలో ఉన్న మాసెన్ గతంలో ఈ రికార్డు చిరపుంజుకి ఉండేది రెండుకూడా మేఘాలయలోనే ఉండడం విశేషం అని వివరించారు టీచర్ అలా ఆ రోజు తరగతులన్నీ వాన విషయాలతోనే గడిచాయి ఇక చివరి పీరియడ్లో డ్రాయింగ్ టీచర్ వచ్చి మీకు నచ్చిన బొమ్మ వేయండి అన్నారు దాంతో విశ్వ ఆకాశంలో ఇంద్రధనుస్సు గీశాడు కశ్యప్ రంగుల గొడుగు పట్టుకున్న పాపను గీశాడు అంతలోనే బడిగంట మోగడంతో పిల్లలంతా ఇంటికి బయలుదేరారు ఇంటికి వెళ్లగానే అమ్మకు తను వేసిన డ్రాయింగ్ చూపించాడు విశ్వ కాళ్ళూ చేతులు కడుక్కుని వచ్చి నువ్వు చెప్పింది నిజమేనమ్మా వర్షం మనకు చాలా విధాలుగా సహాయపడుతుంది మా టీచర్ కూడా చెప్పారు అన్నాడు